Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలనేది తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలనేది ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. అన్న వాళ్ళు వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి కాకినాడ. అన్న వాళ్ళు వచ్చేసి ఒక టూ డేస్ అయితే ఉంది. అన్న వాళ్ళు వచ్చేసి నాకు అడ్వాన్స్ పంపించినారు. అన్న వాళ్ళు నాకు ఒక వన్ వీక్ బ్యాక్ అయితే అడ్వాన్స్ అయితే పంపించినారు. ఇన్నోవా జెడ్ వర్షన్ అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ అయితే జరిగింది. ఆ వెహికల్ కోసం అయితే అడ్వాన్స్ పంపించినారు. ఆ వెహికల్ అన్న వాళ్ళు అడ్వాన్స్ పంపించే లోపలికి ఆ వెహికల్ అయితే బెంగళూరు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అన్న వాళ్ళు పర్వాలేదు, మీ దగ్గర అడ్వాన్స్ పెట్టుకోండి, మంచి వెహికల్ చూడండి అని చెప్పినారు. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ తీసుకున్నాను. రెండు వేల పదిహేను model Innova two point five V version variant V version variant ఎనభై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఈ వెహికల్ ఎంత ఎంతకు ఇప్పించినాను ఏందనేది అన్న వాళ్ళే చెప్తారు. అన్న చెప్పండి అన్న, మీ పేరు మొత్తం చెప్పండి.
హలో ఫ్రెండ్స్, నేను కాకినాడ నుంచి వచ్చానండి. నా పేరు బాబీ. అన్నకి యూట్యూబ్ ద్వారా కాంటాక్ట్ అయ్యాను. ముందు వేరే వెహికల్ చూశాను, చూసి దానికి అడ్వాన్స్ పంపించడం జరిగింది. అది వెహికల్ వెంటనే సేల్ అయిపోయింది. సరే అన్న, ఇంకో వెహికల్ ఏమన్నా మంచి వెహికల్ చూడు అంటే ఈ వెహికల్ చూశారు. ఈ వెహికల్ వచ్చి two thousand fifteen V version, eighty thousand తిరిగింది. వెహికల్ అయితే చాలా బాగుంది, గుడ్ కండిషన్లో ఉంది. అన్నకి thanks చెప్పుకోవాలి.
ఎంతకు తీసుకున్నారు అన్న వెహికల్ అని చెప్పండి.
ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నానండి నేను. చాలా thanks అన్న.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అన్న వాళ్ళకి రెండు వేల పదిహేను model two point five Innova V version అన్న వాళ్ళకి ఎనిమిది లక్షల యాభై వేలకైతే ఇప్పడం అయితే జరిగిందండి వెహికల్ ఇది. ఈ వెహికల్ అది అమ్మే వెహికల్ కాదు. ఇప్పుడు అన్న వాళ్ళు బై రోడ్ అయితే బయలుదేరుతున్నారు ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి వాళ్ళు ఇంకా వి- ఇది వైజాగ్ వెళ్ళే లోపలికి ఒక టూ డేస్ అయితే పడుతుంది. అన్న వాళ్ళు వైజాగ్ అయితే వెళ్తారు. టూ డేస్ అయితే అక్కడ ఇక్కడ నుంచి జర్నీ చేయడానికి టూ డేస్ అయితే పడుతుంది. అన్న వాళ్ళు ప్రజెంట్ అయితే ఎప్పుడైతే బయలుదేరుతున్నారు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ లుక్ చూపిస్తాను, ఒకసారి చూడండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అంటే చూడొచ్చు మీరు ఇది. మీరు సైడ్ లుక్ చూసుకున్నా కానీ వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి ఫిఫ్టీన్ మోడల్కి. మీకు ఫోర్టీన్కి అయితే నార్మల్ వీల్స్ అయితే వస్తాయి. దీనికైతే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్స్ చూసుకుంటే ఒక forty to fifty percent tyre condition అయితే ఉంది. నేను వెహికల్ తీసుకున్నప్పుడు ఫుట్ రెస్ట్లు అయితే లేవు. అన్న వాళ్ళు ఎక్స్ట్రా ఫుట్ రెస్ట్ అయితే వేయడం జరిగింది. ప్లస్లో ప్లస్ లోపల మ్యాటింగ్ కూడా వేయించుకున్నారు అన్న వాళ్ళు. సీట్ కవర్లు అయితే ఏమి వేయలేదు. ఇవి అప్పటి నుంచి చిన్న సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు చూసుకున్నట్టయితే మీకు మనం ఏ విధంగా తీసుకున్న వెహికల్ అదే విధంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే ఎనభై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకసారి చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ ఇది.
ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేయడం జరిగింది. Mats plus full mat, flooring mat అయితే ఇవ్వడం జరిగింది. Extra fittings. Seven plus one eight seater vehicle అండి. ఒకసారి చూడవచ్చు మీరు. బ్యాక్ టైర్ చూసుకుంటే దీనికి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క మొత్తం సైడ్ లుక్ చూసుకోవచ్చు. ఇది వెనకాల బ్యాక్ బంపర్ కూడా నా వాళ్ళు అయితే వేయడం అయితే జరిగింది. Two point five Innova V version అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉంది బండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. దాన్ని ఇట్లా అన్న కెమెరా పట్టుకుందిరా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదు. Toyota Innova two point five V version Inno two Toyota Innova two point five V version vehicle అండి. రెండు వేల పదిహేను మోడల్, ఎనభై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్. టైర్స్ వచ్చేసి మీకు ఒక forty to fifty percent tyre condition అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. అన్న వాళ్ళకు కూడా చెప్పినాను నేను, ఇది అన్న వాళ్ళకి ఫోన్లో కూడా చెప్పినాను, అన్న ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాస్ ఉందా, పర్లేదన్న మేము తీసుకుంటామని చెప్పినారు. వెహికల్ వెహికల్ అయితే hundred percent vehicle original vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఎనిమిది లక్షల యాభై వేలకి అయితే ఇప్పడం జరిగిందండి. ఇప్పుడు అన్న వాళ్ళు బై రోడ్ అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ నుంచి టూ డేస్లో అయితే వైజాగ్ అయితే చేరుకు ఆ?
కాకినాడ కాకినాడ.
కాకినాడకి అయితే టూ డేస్లో అయితే కాకినాడకి అయితే చేరుకుంటారు అన్న వాళ్ళు. ఇప్పుడు ఎను- దీని ఎన్ఓసి అయితే వైజాగ్ అయితే కొట్టించుకున్నారు అన్న వాళ్ళు. ఒక త్రీ ఫోర్ డేస్లో నేను అన్న వాళ్ళకు ఎన్ఓసి కూడా పంపించేస్తాను. డిఎల్ ఎయిట్ సి నెంబర్ కాబట్టి ఎన్ఓసి అయితే చాలా తొందరగా అయితే వస్తుంది. ఒక టూ త్రీ డేస్లో అన్న వాళ్ళకైతే ఎన్ఓసి కూడా కొరియర్ అయితే పంపిస్తాను. అప్లై కూడా చేసేసినాను, కొరియర్ కూడా పంపిస్తాను అన్న వాళ్ళకి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలి అంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.